71వ కీర్తన. ఈ కీర్తన గ్రంథము కీర్తనాకారుడు గురించి రాయలేదు, కానీ ఈ కీర్తనకారుడు బహుశా వృద్ధాప్యంలో ఈ కీర్తన గురించి రాస్తున్నట్టుగా, అదేవిధంగా దేవాదేవుణ్ణి వృద్ధుల ఎడల శ్రద్ధగా ఉండమని దేవుణ్ణి వేడుకుంటున్నట్టుగా ఈ కీర్తన రచించబడినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. కానీ ప్రభువైన దేవుడు తన యొక్క పరిశుద్ధ గ్రంథమందు ముదిమి వచ్చే వరకు ఎత్తుకుని వాడును నేనే అంటా ఉన్నాడు. కాబట్టి కానీ మానవులమైన మనం సహజంగా ఎప్పుడైనా సరే ఇబ్బంది కలిగినప్పుడు ఆ సమయంలో మనం దేవుణ్ణి వేడుకుంటూ ఉంటాం. అదే రీతిగా కీర్తనకారుడు కూడా తన వృద్ధాప్యమందు దేవుణ్ణి శరణు వేడినట్టుగా ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. మొట్టమొదటిగా వృద్ధాప్యంలో మనుషులకి కలిగే బాధల గురించి ఇక్కడ కీర్తనకారుడు దేవుని దగ్గర వేడుకుంటున్నట్టుగా కనపడతా ఉంది. అందుకనే దీనిలో మొదటిది ఏంటంటే కఠినమైన బాధ. ఎందుకంటే వయసులో ఉన్నప్పుడు ఉన్న చలాకితనం లేదా యాక్టివ్నెస్ వృద్ధాప్యంకి వచ్చేదానికి ఏమైపోతుంది, క్రమంగా తగ్గిపోతుంది. దాంతో ఏమవుతుందంటే ఎవరు సహాయం చేయలేని సమయంలో ఈ కఠిన బాధలు కనపడుతున్నట్టుగా ఉంటా ఉంటాయి. అందుకని 20వ వచనంలో అంటాడు, అనేకమైన కఠిన బాధలను మాకు కలగజేసిన వాడా. దేవాదేవుణ్ణి ఇక్కడ ఎందుకంటే గాయం చేయవాడు ఆయనే, గాయం కట్టువాడు ఆయనే అన్నట్టుగా అలా మాట్లాడుతూ ఉన్నాడు. నువ్వు మరలా మమ్ము బ్రతికించదువు, భూమి యొక్క అగాధ స్థలంలో నుండి నువ్వు మరలా మమ్ము లేవనెత్తుదువు. దేవుణ్ణి వేడుకుంటున్నాడు, ఆయనే గాయం చేస్తున్నట్టుగా చెప్తున్నాడు, గాయం కట్టమని కూడా చెప్తా ఉన్నాడు. అందుకని దేవుని మీద తన యొక్క విశ్వాసాన్ని వ్యక్తం చేస్తున్నట్టుగా మనకు కనపడతా ఉంది. ఈ వృద్ధాప్యంలో వారు ప్రతిదీ కూడా ఇబ్బంది పడే విషయాలన్నింటినీ ఇక్కడ కనపడతా ఉంది. రెండో విషయంగా చూస్తే కనుక ఒత్తిడి.
వారికి వృద్ధాప్యంలో కలిగే ఒత్తిడిని గురించి చెప్తా ఉన్నాడు. ఎందుకంటే మనుషులు అనేవాళ్ళు ఎవరికి వాళ్ళు బాధ్యతలు ఉంటాయి కాబట్టి పిల్లలందరూ కూడా భవిష్యత్తు నిమిత్తం ఎవరికాళ్ళు వారి దారి చూసుకుంటారు. కాబట్టి వృద్ధాప్యంలో వాళ్ళు ఏమవుతారంటే మనుషులు విడిచిపెట్టినట్టుగా వారి యొక్క ఆలోచన కలుగుతుంది. అందుకనే 9వ వచనంలో అంటాడు, వృద్ధాప్యమందు నన్ను విడనాడకుము, నా బలం క్షీణించినప్పుడు నన్ను విడనాడు. కాబట్టి మనుషులు విడిచిపెట్టినా సరే దేవా నువ్వు మాత్రం నన్ను విడిచిపెట్టవు. ఎందుకంటే యవన వయసులో ఉన్న బలం నాకు లేదు కాబట్టి, నా బలం క్షీణిస్తుంది కాబట్టి నన్ను విడిచిపెట్టద్దు అన్నట్టుగా చెప్తా ఉన్నాడు. అదేవిధంగా 18వ వచనం చూస్తే కనుక, దేవా వచ్చు తరం వరకు నీ బాహుబలమును గూర్చి పుట్టబో వారందరికీ నీ శౌర్యమును గూర్చి నేను తెలియజేయకున్నట్లు తల నెరిసి వృద్ధుడినై ఉండి వరకు నన్ను దేవాదేవుని కీర్తనాకారుడు ఆయన్ని యొక్క పరిచర్యలో వాడుకోమని కూడా ప్రార్థన చేస్తాడు. నా బలం క్షీణించినప్పుడు నన్ను విడనాడొద్దు అంటున్నాడు. రెండోది, ఈ యొక్క తల నెరయున్నట్టు వృద్ధుడైనా సరే నన్ను విడిచిపోవద్దు. ఎందుకంటే యవనస్తులకి గత కాలంలో జరిగిన విషయాల గురించి అన్నీ తెలియజేయాలి కాబట్టి ఈ లోకంలో మన యొక్క పాతకాలపు విషయాలు పిల్లలు చెప్తుంటే నిజమా అంటూ ఉంటారు. వాళ్ళు వృద్ధులుగా ఉన్నప్పుడు అరే గాంధీ గారు స్వతంత్రం తెచ్చారంటే ఏ గాంధీ అంటూ ఉంటారు. కాబట్టి అలాంటి విషయాలు కొన్ని కొన్ని తెలియవు. మన పెద్దవాళ్ళు ఉంటే కనుక చెప్తూ ఉంటారు. ఉదాహరణకి మా తాతయ్య చనిపోయాడు, దానియల్ గారు. ఆయన దినానికి కార్డులు పంచాలి. మా అన్నయ్య నేను కూర్చున్నాం, ఎవరెవరు పంపుదామని. చుట్టాలందరూ తెలియదు కదా మనకి. అప్పుడు అన్నయ్య అంటున్నాడు, అరే తాతయ్యని వెళ్ళి అడ్రస్ కనుక్కుందాం అంటున్నాడు.
మర్చిపోయాడు, మాటల్లో మర్చిపోయాడు అనమాట, తాతయ్య చచ్చిపోయాడు అనేది. మామూలు పెళ్లి కార్డులు రాసేటప్పుడు ఈ యొక్క పెద్ద ఈ కార్డులు పిలిచేటప్పుడు ఆయన వెళ్ళి కనుక్కునేవాళ్ళం, ఆ యొక్క పెంటపాడులో చుట్టాలు ఎవరెవరు ఉన్నారు, ఇంకా చుట్టాలు ఎవరు ఉన్నారు అనే విషయాన్ని కూడా. కాబట్టి అలాగే దేవుని యొక్క పరిశుద్ధమైన విషయాల గురించి తెలుసుకోవాలంటే, దీనిలో ఉన్న గూఢమైన అర్థాలు తెలుసుకోవాలంటే ఈ యొక్క బైబిల్ మీద క్షుణ్ణంగా, అంటే వాళ్ళు ఎక్కువ కాలం ఉన్నారు కాబట్టి ఎక్కువ సార్లు ఈ బైబిల్ని పఠనం చేస్తారు కాబట్టి, దేవుని గురించి తెలిసిన వాళ్ళు కాబట్టి, అందుకని ఇక్కడ అంటున్నాడు అనమాట, పుట్టబో వారందరికీ నీ శౌర్యమును గురించి నేను తెలియజెప్పున్నట్లు తల నెరిసి వృద్ధుడినైన వరకు నన్ను. పాతకాలం వాళ్ళు అయితే కనుక పిల్లల్ని కూర్చోబెట్టుకొని బైబిల్లో కథలు చెప్తూ ఉంటారు, దేవుని యొక్క మాటలు చెప్తూ ఉంటారు, దేవుని యొక్క వాక్యం చెప్తూ ఉంటారు. ఇప్పుడు వాళ్ళు అనుకోండి ఫోన్ ఇచ్చేసి ఇగరా ఇదిరా పాట, ఇగరా డ్యాన్స్ అంటూ ఉంటారు. కానీ ఇంత ముందు కాలంలో తల్లిదండ్రులు ఏం చేసేవాళ్ళంటే బిడ్డలను కూర్చోబెట్టి వాక్యాలు చెప్తూ ఉంటారు, బైబిల్ కథలు చెప్తూ ఉంటారు, దేవుడు ఎంత గొప్పవాడో చెప్తూ ఉండేవాడు. దేవుడికి ప్రార్థన చేస్తే కనుక దేవుడు మనకిస్తాడు అనే విషయాన్ని చిన్ననాటి నుంచే బిడ్డలకి నేర్పించే అలవాటు ఉండాలి. కాబట్టి ఒత్తిడి వచ్చినప్పుడు దేవుని దగ్గరికి వెళ్ళి ప్రార్థించాలి అనే విషయాన్ని ఈ వృద్ధాప్యంలో తెలుసుకోవచ్చు. మూడోదిగా విడవబడుట, దూరం అవుట. మనుషులు అనేది సహజం. బిడ్డలు అనేవాళ్ళు తమ యొక్క భవిష్యత్తుకు బయటకు వెళ్ళిపోతూ ఉంటారు. కాబట్టి వాళ్ళని విన్నాడు. అప్పుడు వారికి చాలా ఇబ్బందిగా ఉంటూ ఉంటుంది, పిల్లలు దూరంగా ఉన్నారు. ఉదాహరణకి మా ఫ్రెండ్ ఒకడు ఉన్నాడు, వాడు అమెరికాలో ఉంటాడు. పగలంతా ఆ అపార్ట్మెంట్లో ఉంటాడు. కిందకి వెళ్ళి మొత్తం అందరు చెప్తాడు అనమాట, మా వాడు అమెరికాలో ఉన్నాడు, మా వాడు సూపర్గా ఉన్నాడు, బాగా సంపాదిస్తున్నాడు, అది ఇది చెప్తాడు అనమాట. నన్ను కూడా తీసుకెళ్ళిపోతాను అంటున్నాడు అని చెప్తాడు అనమాట. సాయంత్రం వచ్చేతలకి 9 గంటలకి నాకు ఫోన్ చేస్తాడు ఆయన. ఫోన్ చేసి, నేనేం పాపం చేసుకున్నాను లింకను, ఆడక్కడ ఉన్నాడు, ఈ సమయంలో ఎవరు చూస్తారు, ఎన్నిసార్లు నీకైనా ఫోన్ చేస్తాను ఏదైనా కావాల్సి వస్తే అని చెప్తాను. కాబట్టి మనుషులు ఏమవుతూ ఉంటారంటే విడువబడతా ఉంటారు, దూరం అవుతూ ఉంటారు. ఎవరైనా అంతే. ఎల్లకాలం మనం తల్లిదండ్రుల దగ్గర ఉండం కదా. నేనైనా సరే స్కూల్కో ఎటో కూడా పోతూ ఉంటా కదా, అమ్మ దగ్గర ఉండను కదా.
ఆ సమయంలో వారికి ఏమనిపిస్తూ ఉంటుందంటే చిన్నపిల్లల్లాగా అయిపోతూ ఉంటారు పెద్దవాళ్ళు. మన దగ్గర ఎవరన్నా ఉంటే బాగుండు, మనతో కబుర్లు చెప్తే బాగుండు, మనతో ఆడితే బాగుండు, ఇలాంటి మనస్తత్వాలు వారిలో ఏర్పడతా ఉంటాయి, విడువబడతాయి. 12వ వచనం చూస్తే కనుక, దేవా నాకు దూరముగా ఉండకుము, నా దేవా నా సహాయమునకు చాలు. కాబట్టి మనుషులందరూ దూరంగా ఉంటారు కాబట్టి దేవుణ్ణి సహాయం అయ్యా దూరంగా ఉండకుండా నా దగ్గరుండు, నాతో ఉండు, నాకు సహాయం చేయి, నువ్వే నా దిక్కు అన్నట్టుగా వృద్ధాప్యమందు దేవుణ్ణి ప్రార్థిస్తున్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. నాలుగో విషయం వచ్చేదానికి భయం. ఎందుకంటే ఒంటరిగా ఉండటం మూలంగా చిన్నవాళ్ళు ఏంటి పెద్దవాళ్ళు ఏంటి అందరికి కూడా భయం. చాలామంది అంటూ ఉంటారు నాకు భయం లేదు అని. అవన్నీ ఒట్టు మాటలు. ఎంత ధైర్యవంతుడికైనా సరే భయం అనేది ఉంటానే ఉంటుంది. కాకపోతే ఏంటంటే పైకి వ్యక్తం చేయం కదా. ఇక్కడ కూడా వృద్ధాప్యమందు భయపడుతున్నట్టుగా చెప్తా ఉన్నాడు. 11వ వచనం చూస్తే, దేవుడు వారిని విడిచేను, తప్పించు వారెవరూ లేరు, వారిని తరిమి పట్టుకొనుడి అని వారు అనుకును. కాబట్టి భయపడు, మన పక్షాన దేవుడు లేడు కాబట్టి మనల్ని ఎవరైనా ఏమైనా చేస్తారు అన్నట్టు, వాళ్ళ పక్షాన దేవుడు లేడు అన్నట్టుగా అవతల వాళ్ళు ఉంటారేమో అని చెప్పి ఇక్కడ వృద్ధాప్యము కలిగే కఠినమైన బాధల గురించి ఇక్కడ ఈ యొక్క కీర్తనకారుడు తెలియజేస్తున్నారు. అయితే ఈ వృద్ధాప్యంలో కూడా దేవుని యొక్క బిడ్డలైతే కనుక దేవుని యందు విశ్వాసం వస్తుంది. ఆ విశ్వాసం ఎలా ఉంటుందంటే, మొట్టమొదటిది గతంలో పొందిన ఆశ్చర్య కార్యాలే కానీ, ఇబ్బందుల్లో దేవుడు విడిపించిన విషయాలనే కానీ వాళ్ళు జ్ఞాపకం చేసుకుంటారంట. ఆ జ్ఞాపకం చేసుకోవడం మూలంగా వారికి ఏమైందంటే దేవుడి మీద విశ్వాసం. దేవుడు తప్పక నన్ను గతంలో ఎలా కాపాడాడో ఈ సమయంలో కూడా అలాగే కాపాడతాడు అనే ఆలోచన దృక్పథంతో ఉంటారంట. 5వ వచనం చూస్తే, నా ప్రభువా యెహోవా నా నిరీక్షణాస్పదము నీవే, బాల్యము నుండి నా ఆశ్రయము నీవే. చిన్నపిల్లలు ఎంతసేపు ఉంటారు? తల్లిదండ్రుల చిన్నపిల్లలు చుట్టూ కూర్చుంటారా? వాడు అటు ఇటు వెళ్ళిపోతూ ఉంటూ ఉంటారు. కానీ మంచాల మీద నుంచి హాప్ అని పడిపోతారు పిల్లలు. అసలు వాళ్ళకి ఏం అవ్వదు. కాసేపు నవ్వుతారు వాళ్ళని. అదే పెద్దోళ్ళు పడితే ఎట్లా ఉంటుంది? చాలా ఇబ్బందిగా ఉంటుంది. కాబట్టి దేవుడు వారిని రక్షించే విధానం, దేవుడు కాపాడే విధానం. కాబట్టి దేవుడు బాల్యం నుంచి మన విషయాలన్నింటిలో మన కాలు జారిన ఏదైనా సరే దేవుడు మనల్ని కాపాడుతూనే ఉంటా ఉంటాడు. అదేవిధంగా 6వ వచనం అంటాడు, గర్భవాసినైనది మొదలుకొని నీవే నాకు ప్రాపకుడువై ఉంటివి, తల్లి గర్భం నుండి నన్ను ఉద్భవింపజేసిన వాడవు నీవే, నిన్ను గూర్చి నేను నిత్యము స్తుతిగానము. కాబట్టి దేవుణ్ణి మనం గనక స్తుతి చెల్లించేవారిగా ఉంటే, ఘనపరిచేవారిగా ఉంటే, అది బాల్యంలో అయినా సరే, యవనంలో అయినా సరే, వృద్ధాప్యంలో అయినా సరే, దేవుడు తన యొక్క చేతుల్లో మనం చెక్కుకుంటాడు. ఆయన బాహులతో మనల్ని రక్షిస్తాడు, మనల్ని కాపాడుతాడు, ఆయన చెంత తీసుకుంటాడు. అదేవిధంగా మనకి దేవుడు మన పట్ల ఇప్పటికీ కూడా దేవుడు మనతో మంచి సంబంధాన్ని కలిగి ఉంటాడని విశ్వాసం కూడా కలిగి ఉండాలి. 3వ వచనం చూస్తే కనుక, నేను నిత్యము చొచ్చునట్లు నాకు ఆశ్రయదుర్గముగా ఉండుము, నా శైలము నా దుర్గము నీవే, నీవు నన్ను రక్షింప నిశ్చయించి ఉన్నావు. కాబట్టి దేవునితో మనం అప్పుడే కాదు, ఇప్పటికీ కూడా దేవుడు మనల్ని కాపాడుతున్నాడు. దేవుని యొక్క నీడలో, దేవుని యొక్క ఆశ్రయంలో మనమంతా కూడా ఉంటాం. ఒక సమయంలో ఎవరికైనా సరే ప్రతి ఒక్కరికి ఒంటరితనం అనేది ఉంటా ఉంటుంది. కానీ గత కాలంలో దేవుడు మనల్ని కాపాడిన విధానం, మనతో ఉన్న విధానం, ఇవన్నీ జ్ఞాపకం చేసుకుంటా ఉంటే మనకి చాలా ఆనందంగా ఉంటుంది. రెండోది చాలా ధైర్యంగా కూడా ఉంటుంది. అది కేవలం క్రైస్తవులకి మాత్రమే, విశ్వాసులకి మాత్రమే. ఎందుకంటే మిగతా వారికి దేవునితో వారితో ఉన్న సంబంధాలు ఏమి గుర్తురావు, మనుషులతో సంబంధాలే ఉంటా ఉంటాయి. కాబట్టి దేవుని బిడ్డలు ఎవరు కూడా పిల్లలు వెళ్ళిపోయారు ఇట్లాంటివి మాట్లాడరు. వాళ్ళు నిత్యం కూడా పిల్లల కోసం ప్రార్థన చేస్తూ ఉంటారు. కానీ అన్యులైతే కనుక ఆలోచనలు వేరుగా ఉంటా ఉంటాయి. అదేవిధంగా 22వ వచనంలో చూస్తే కనుక, నా దేవా నేను కూడా నీ సత్యమును బట్టి స్వరమండల వాద్యంతో నిన్ను స్తుతించెదను, ఇశ్రాయేలు పరిశుద్ధ దేవా సితారాతో నిన్ను కీర్తించెదను. ఇబ్బందులు, ఇరుకులు, ఒంటరితనం ఇవి వచ్చినప్పుడు వృద్ధాప్యంలో చేయాల్సింది ఏంటంటే దేవుని గురించి పాటలు పాడాలి. కూర్చొని పాటలు పాడుతూ ఉంటే దేవుడు ఏం చేస్తూ ఉంటాడంటే ఆదరణ కల్పిస్తాడు.
సంతోషాన్ని కలిగిస్తాడు. గతంలో చేసినవన్నీ కూడా గుర్తు చేస్తూ ఉంటాడు దేవుడు. ఈ లోపల చక్కగా నిద్ర వచ్చేస్తుంది, నిద్రపోవచ్చు. అదే కనుక బాధల గురించి ఆలోచించుకుంటా ఉంటే తెల్లవారులు నిద్ర పట్టదు. కాబట్టి దేవుణ్ణి ఎప్పుడు కూడా మనం స్తుతిగానం చేయాలి, స్తుతించాలి, ఘనపరచాలి. గతంలో దేవుడు చేసిన మేళ్ళన్నీ కూడా గుర్తు చేసుకోవాలి. చివరిగా భవిష్యత్తు గురించిన వాడబారని, అంటే అసలు ఇంకా ఎట్టి పరిస్థితుల్లో ఇంక ఏ ఇబ్బంది లేదు, నిత్యం కూడా పచ్చగా ఉండే విధంగా నిరీక్షణ కలిగి ఉండాలి. 20వ వచనం చూస్తే కనుక, అనేకమైన కఠిన బాధలు మాకు కలగజేసిన వాడా. ఎన్ని బాధలు ఉన్నా సరే చివరిలో అంటాడు, నువ్వు మరలా మమ్ము భూమి యొక్క అగాధ స్థలంలో నుండి నీవు మరలా మమ్ము లేవనెత్తు. కాబట్టి దేవాదేవుడు ఆయన మనకు మంచి భవిష్యత్తు ఇచ్చాడు. ఎలాంటి పరిస్థితుల్లోకి వెళ్ళిపోయినా, ఎంత ఇబ్బందుల్లోకి వెళ్ళిపోయినా సరే దేవుడు ఏం చేస్తాడు? మరలా లేవనెత్తాడు, మరలా నిలబెడతాడు. అయిపోయింది అనుకుంటా ఉంటాం, ఏమవుతుంది? దేవుడు నేనున్నాను అన్నట్టుగా ఆయన మనతో ఉంటాడు, మన సహాయకుడై ఉంటాడు. కాబట్టి దేవుడు ఈ యొక్క కీర్తనకారుడు ద్వారా వృద్ధులకు దేవాదేవుడు బహుశ్రద్ధ కలిగి ఉంటాడనే విషయాన్ని మనకు తెలుస్తా ఉన్నాడు. కదా, మనం ఏ సమయంలో అయినా సరే దేవుని చెంతకెళ్ళే కనుక ఆయన ఎప్పుడు కూడా మనం విజ్ఞాపన చేసేవారు ఉండాలి. ఆయన ఎడల మనం ఎప్పుడు కూడా ఆరాధించేవారుగా ఉండాలి. ఆయన చేసిన మేళ్ళు ఎప్పుడు కూడా గుర్తించుకుంటూ ఉంటే దేవుడు ఏం చేస్తాడంటే ఆయన మనకు సహాయకుడై ఉంటాడు. దావీదు తన యొక్క జీవితంలో చిన్ననాటి నుంచి వృద్ధాప్యం వరకు కూడా అదే చేశాడు. మొట్టమొదటిగా దేవుని స్తుతించాడు. రెండోదిగా దేవుడు ఈ కలిగించిన లేదా ఇతరులు కలిగించిన బాధలన్నింటినీ దేవుని దగ్గరే విజ్ఞాపన చేశాడు. చివరగా వీటన్నిటిని విడిపించగలిగిన వాడు నువ్వేనాయనా అని చెప్పి ప్రార్థించాడు. కాబట్టి మన జీవితాలు కూడా అలా ఉంటే కనుక మన యొక్క జీవితం ఎప్పుడు కూడా ఇబ్బంది లేని స్థితిగా ఉంటుంది. దేవుని యొక్క ఓదార్పులో మనం బతుకుతాం. అట్టి కృప దేవుడు మనందరికీ దయచేయను గాక.